తెలంగాణ పద్ధతిలో అద్దాల గారెలు చేస్తానా, కొలతలతోటి చెప్తా, మీరు ఇంకా చేసుకోండి. ఐదు కిలోల బియ్యం కడిగి చక్కగా గాలిచ్చి ఉల్లార పోసుకొని మెత్తగా పట్టించుకోవాలి. పిండి చెక్కి పట్టించుకోవాలి మెత్తగా పిండి. తట్ల పిండి తడుపుకోవాలి పోసుకొని. కిలో బియ్యం అద్దాల గారెలు చేస్తానా, కిలో నువ్వులు పోసుకుంటానా, కరకర కమ్మ ఉంటాయి. కిలో పోసుకోవాలి. కళ్యాణాకు వేసుకుంటాం అద్దాల గారెల్లా, కమ్మ ఉంటుంది, పానానికి మంచిది. మీరు ఇంకేసుకోండి. తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. చటాకు జీలకర్ర పొడి ఇంకేసుకోవాలి మిక్సీ పట్టి, మంచిగా ఉంటాయి, కరకర కమ్మ ఉంటాయి. ఇక అదే చెంచాతోటి నాలుగు చెంచాలు ఉప్పు కూడా వేసుకోవాలి. మూడు నాలుగు నీళ్ళు పోసి మంచిగా కలుపుకోవాలి పిండి, అద్దాల గారెల పిండి. గిట్లుండలు చేసి అద్దాల గారెలు అచ్చు మీద మంచిగా ఒత్తుకోవాలి. అన్ని గిట్లనే చేసుకోవాలి.
ఇలా చేసుకున్న అద్దాల గారెలని ఒక్కొక్కటి కంచుట్లో వేసి నూనె వేడైన తర్వాత రెండు వైపులా ఎర్రగా కాల్చుకోవాలి. మా తెలంగాణ సైడ్లో అయితే మేమైతే వీటిని అద్దాల గారెలు అంటాము. మీరేమంటారో అన్నది కామెంట్ డబ్బాలో కామెంట్ చేయండి. చూడండి, మా అమ్మ అయితే ఇలా వేస్తుంది. రెండు వైపులా మంచిగా ఎర్రగా కాలనివ్వాలి అద్దాల గారెలని, అప్పుడే కరకరలాడతాయి.
ఇగో గిట్లా అటు ఇటు బరించుకోవాలి, ఎర్ర దాకా చక్కర రెండు దిక్కుల మరి భరించుకోవాలి. అద్దాల గారెలు మంచిగా ఉంటాయి, కరకర కమ్మ ఉంటాయి. అద్దాల గారెలు అన్నీ ఇట్లనే చేసుకోవాలి. మీకు నచ్చితే మీరు చేసుకోండి, అన్నీ గిట్ల ఎర్ర మంచిగా చేసుకోండి. అద్దాల గారెల వీడియో నచ్చితే నాకు సపోర్ట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మన వీడియోకు లైక్ చేయండి.